నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లను గెలిపించేందుకు కృషి చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు హైకమాండ్ దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తుంది. సో ప్రస్తుతం కాంగ్రెస్కు అరవై నాలుగు సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉండగా వీరంతా కూడా ఆయా పార్లమెంట్ పరిధుల్లో సమన్వయంతో వర్క్ చేసి ఎంపీ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలిచేలా చొరవ చూపాలని చెప్పేసి ఏఐసిసి టీపీసీసీని సూచించింది. సో పార్టీ పవర్లోకి వచ్చిన తర్వాత కొంత ఫస్ట్ టైం ఎమ్మెల్యేలకు ఈ టాస్క్ ఇచ్చారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లలో గెలిచేలా పార్టీ స్ట్రాటజీని అనుసరించి ముందుకు సాగాల్సింది అని చెప్పేసి వాళ్ళకు కొంత ఖచ్చితంగా చెప్పినట్టు తెలుస్తోంది. సో పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా ఎమ్మెల్యేలంతా ఏకమై ఆయా సెగ్మెంట్లలో విజయం సాధించేందుకు పని చేయాలి అని చెప్పేసి ఆ పార్టీ పేర్కొంది అని చెప్పేసి తెలుస్తుంది. సో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి మాక్సిమం ఓటు బ్యాంకును సాధించేందుకు ప్రత్యేక దృష్టి పెట్టాలి అని చెప్పేసి కూడా పార్టీ ఎమ్మెల్యేలకు వివరించినటువంటి పరిస్థితి. సో ఇందుకోసం కొంత సమిష్టి వర్క్ అవసరమని కూడా కొంత స్పష్టం చేసినట్టుగా తెలుస్తుంది. సో అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను ఎమ్మెల్యేలు ఎప్పటికప్పుడు వివరిస్తూ ప్రజలకు అవగాహన కల్పించాలి అని చెప్పేసి వాళ్ళు నిర్ణయించడం జరిగింది. సో అసెంబ్లీ సెషన్స్ తర్వాత ఎమ్మెల్యేలు గ్రౌండ్లోకి వెళ్ళాలని టీపీసీసీ వెల్లడించినటువంటి పరిస్థితి ఉంది. సో దీంతో ఇన్ఛార్జ్ మంత్రులు లోక్సభ అభ్యర్థులతో కలిసి ఆయా పార్లమెంటు స్థానాల పరిధిలో ఎమ్మెల్యేలకు సంబంధించి ఎన్నికల ప్రిపరేషన్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇక T P C C chief C M Revanth Reddy ఒక్కొక్క పార్లమెంట్ సెగ్మెంట్కు ఒకటి లేదా రెండు సభలను ఏర్పాటు చేస్తూ ఎన్నికల ప్రచారం చేయాలని చెప్పేసి కూడా ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుంది. సో ఇందుకు అతి త్వరలోనే రూట్ మ్యాప్ కూడా రెడీ కానున్నదని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక స్థానికంగా ఉండే పార్టీల పరిస్థితులు, అదేవిధంగా ప్రచారం, ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి కౌంటర్లు వంటివి మాత్రం ఆయా ఎంపీ సెగ్మెంట్లలో ఎమ్మెల్యేలే చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి కూడా కొంత పార్టీ స్పష్టం చేసినట్టుగా తెలుస్తుంది. సో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపు యాభై రెండు మంది కొత్త ఎమ్మెల్యేలు ఎన్నికైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో వాళ్ళకు లోక్సభ ఎన్నికలకు సంబంధించి స్ట్రాటజీని పార్టీ వివరించింది. కాంగ్రెస్ పార్టీకి మద్దతు పెంచుకునేందుకు చేయాల్సిన విధి విధానాలు, ప్రజలకు సంబంధించి కన్విన్స్ చేయడం, రాష్ట్ర పరిస్థితులతో పాటు గత ప్రభుత్వం తప్పిదాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడం, ఇందుకు సోషల్ మీడియా ద్వారా జనాలకు చేరువవలసినటువంటి ఆవశ్యకతపై కూడా పార్టీకి శాసనసభ్యులకు కొంత స్పష్టత ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. సో మొదటి టాస్క్ను సమర్థవంతంగా పూర్తి చేసి పార్టీలో గుర్తింపు పొందాలని చెప్పేసి ఏఐసిసి కూడా ఎమ్మెల్యేలకు కొంత ప్రత్యేకంగా చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. సో సీనియర్ల సలహాలను తప్పనిసరిగా పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి కూడా కొంత దిశానిర్దేశం చేసినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో నియోజకవర్గాల వారీగా ప్రధాన అంశాలను హైలైట్ చేయాలని చెప్పేసి ఎమ్మెల్యేలకు పార్టీ సూచించింది. సో ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి ఎప్పటికప్పుడు కౌంటర్లు ఇచ్చేందుకు తగిన విధంగా కొంత ఏదైతే దానికి సంబంధించినటువంటి అంశ అంశాలన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. సో ఇది రాజకీయ భవిష్యత్తు మైలేజ్ తెచ్చే టాస్క్ అని, ఇందులో కొత్త ఎమ్మెల్యేలు కొంత సమర్థవంతంగా పనిచేసి ఏఐసిసి మైండ్లో పడాలని ఇటీవల టీపీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఎమ్మెల్యేలందరికీ ఆ చెప్పినట్లుగా కూడా కొంత సమాచారం అందుతుంది. సో బీఆర్ఎస్ బీజేపీ ఒక్క సీటు కూడా ఇవ్వక ఇవ్వకూడదని కాంగ్రెస్ పెద్దల ఆలోచన. రాష్ట్రంలో పవర్లో ఉండి ప్రతిపక్ష పార్టీలకు సీట్లు ఇస్తే కాంగ్రెస్కు కొంత సమస్యలు ఇచ్చే అవకాశం ఉంది అని కూడా పార్టీ వర్గాలు భావిస్తున్నటువంటి పరిస్థితి. సో దీంతో ఎంపీ ఎన్నికల్లో కొంత ఎమ్మెల్యేలంతా కూడా చురుకుగా పనిచేసి పార్టీ అధిష్టానాలు కొంత మెప్పు పొందాల్సిందిగా కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి విధి విధానాలు కూడా సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి పార్లమెంట్ పరిధిలో ఏదైతే ప్రజా సభలకు సంబంధించి విధి విధానాలు కూడా త్వరలో బయటికి రాబోతున్నాయని చెప్పేసి మనకు తెలుస్తోంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.